నెల్లూరు జిల్లా కలువాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా అదనపు DM&HO Khader Vali పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన ఆరోగ్య కేంద్రంలోని సౌకర్యాలు, వైద్య సేవలు మరియు సిబ్బంది పనితీరును సమీక్షించారు. అనంతరం ఖాదర్ వలి రోగులతో మాట్లాడి వారికి పొందుతున్న వైద్య సేవలపై అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆరోగ్య కేంద్రంలో ఉన్న సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి ప్రణాళికలు రూపొందించామని డాక్టర్లను సూచించారు. కార్యక్రమంలో డాక్టర్లు రామకుమారి, విజయలక్ష్మి, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
వస్తుంది, అక్కడ ఫ్రిడ్జ్ కూడా వాడతాం సార్,
బాగుంది, నీట్గా పెట్టారు, చక్కగా ఉంది, ఎక్కడ బూజు కూడా లేదు, అన్ని బాగా ఇలా ఉంటే.
చూసుకుంటే.
కరెంటు
లేదు సార్, దానికి ఇన్వర్టర్
6, 8, ఇవన్నీ పెట్టినావా?
ECG.
ఈరోజు కలువాయి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేయడం అనేది ఆరోగ్య శాఖ తరపున, అందులో భాగంగానే మొత్తము ఇమ్యునైజేషన్ వింగు, అదేవిధంగా మన ఎంసీఏ సర్వీసెస్ మీద అడగడం జరిగింది. ఇక్కడ రికార్డులన్నీ కూడా ఇమ్యునైజేషన్ అంతా కూడా పర్ఫెక్ట్గా నీట్గా అన్ని రికార్డులన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నారు. అదేవిధంగా గర్భవతులకు, బాలింతలకు వాళ్ళకి కావాల్సినటువంటి రికార్డ్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి. తర్వాత ల్యాబ్ కూడా చూడడం జరిగింది. ల్యాబ్లో టీబీ సంబంధించినటువంటి పరీక్షలన్నీ కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఎల్సిడిసి అంటే లెప్రసీ క్యాంపెయిన్ సంబంధించినటువంటిది స్పర్శ అవేర్నెస్ ప్రోగ్రాం కూడా కలవాయి యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జరుగుతూ ఉంది. అన్ని దిక్కులు కూడా చేస్తున్నారు. ఆ ప్రోగ్రాం రేపటితో ఎండ్ అవుతుంది. సో ఈ యొక్క ఎల్సిడి సంబంధించినటువంటి అన్నీ కూడా సస్పెక్టెడ్లను కూడా గుర్తించడం జరిగింది ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో. అవన్నీ కూడా డాక్టర్ గారు మళ్ళీ వాళ్ళని చూసి అవన్నీ కూడా క్లియర్ చేయడము జరుగుతుంది. సో ఇక్కడ ఉండేటువంటి డాక్టర్లు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అనేది, ఏదైనా ఈ కేసెస్ ఉన్నప్పుడు ఇమీడియట్గా అటెండ్ అయ్యి దానికి సంబంధించినటువంటి వైద్య చికిత్స అంతా కూడా సక్రమంగా జరగాలని మేము ఆదేశాలు కూడా.